మర్రిగూడ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుందని నల్గొండ మాజీ జెడ్పీటీసీ, కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి తెలిపారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని చెప్పారు. మర్రిగూడ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ 18వ వార్షిక బ్రహ్మోత్సవాలు గత 2 రోజులుగా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం బోనాల వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలలో భాగంగా నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ మాజీ జెడ్పీటీసీ, కాంగ్రెస్ పార్టీ నల్గొండ పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వంగూరు లక్ష్మయ్య, మాజీ కౌన్సిలర్ బొజ్జ శంకర్, గుమ్ముల నాగిరెడ్డి, గురుజ వెంకన్న, బొజ్జ చిట్టిబాబు, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మాలచంద్రారెడ్డి, జేరిపోతుల లింగయ్య, నిదానంపల్లి సాయి, లింగస్వామి, కంచరకుంట్ల వెంకట్రెడ్డి, కత్తుల రాంబాబు, సుంకరపోయిన వినేష్, మహేందర్, బొజ్జ గోపి తదితరులు పాల్గొన్నారు.
రేణుకా ఎల్లమ్మ 18 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు నిన్న కళ్యాణం చేయడం జరిగింది. అలాగే ఈరోజు బోనాల పండుగ కూడా మర్రిగూడెం కావచ్చు, చెర్లపల్లి, ఆర్జాబాద్ నుంచి వచ్చి దేవునికి సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ బుర్రి శివారెడ్డి గారికి, కౌన్సిలర్ బొజ్జ శంకర్ గారికి, అలాగే ఈ కార్యక్రమం పాల్గొన్న పెద్దలందరికీ, గ్రామ సభ్యులందరికీ ఎల్లమ్మ దేవుడి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, గతంలో ఈ గుడి 18 సంవత్సరాలు మొదలుపెట్టినప్పుడు నీరుడు అశోక్ రెడ్డి గారు వారి భార్య చనిపోతే వాళ్ళ పేరు మీద కట్టేయడం జరిగింది. అలాగే ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు కూడా ఆ రోజు సహకరించి ఇంత పెద్ద ఎత్తున గుడి చేసుకొని రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న దేవునికి మనందరం కూడా మనస్ఫూర్తిగా పనిచేసే వాళ్ళకి సహకరించి, అలాగే ఇక్కడ ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు, డబ్బుల విషయాలు కావచ్చు, కానుకల విషయాలు కావచ్చు, అపోహలు ఉన్నాయి. దాన్ని సరిచేసే విధంగా కమిటీ సభ్యులు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఈరోజు మర్రిగూడ గ్రామంలో 18 సంవత్సరాల క్రితం వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు గుమ్మల మోహన్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, లక్ష్మయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్లమ్మ వెలిసి 18 సంవత్సరాలు కావస్తుంది. అయినా కానీ అభివృద్ధి అనేది ఆ ఎల్లమ్మకి వేసిన కానుకలని సక్రమంగా వినియోగించకుండా తప్పుదారిలో నడుస్తున్నటువంటి కమిటీలను మేము వ్యతిరేకిస్తున్నాం. ఎల్లమ్మ గుడి అందరూ కూడా ఎల్లమ్మ గుడికి చైర్మన్ అయ్యే విధంగా తీర్మానాలు చేయాలని కూడా కోరుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం మర్రిగూడ గ్రామంలో రోడ్డు మీద వెలిచిన ఎల్లమ్మ దేవుని నిన్న కళ్యాణం జరిగింది. ఈరోజు బోనాలకు ముఖ్య అతిథిగా వచ్చేసిన నల్గొండ టౌన్ ప్రెసిడెంట్ గుమ్మల మోహన్ రెడ్డి గారు మరియు మాజీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు మరియు మా గ్రామ కమిటీ మెంబర్సు మరియు మా గ్రామ పెద్దలు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఆయురు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఈ యొక్క అమ్మవారిని ఎప్పుడు వేడుకుంటాము. అదేవిధంగా ప్రతి ముల్కశిర కార్తీ రోజు చేసే పండుగని ఈరోజు ఘనంగా సక్సెస్ చేసినందుకు మా గ్రామంలో ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మర్రిగూడ రేణుకా ఎల్లమ్మ తల్లి 18వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నల్లగొండ పట్టణ పుర ప్రముఖులు బుర్రి శ్రీనివాసరెడ్డి గారికి, నల్గొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి గారికి, వంగూరు లక్ష్మయ్య గారికి విచ్చేసి ఇక్కడ ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. రేణుకా ఎల్లమ్మ తల్లి దయ వల్ల మర్రిగూడ గ్రామ ప్రజలందరికీ ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు కలగాలని దేవుని ప్రార్థిస్తూ నమస్కరిస్తున్నాను.